కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించదు ఇషియా గ్రంథము యాభై నాలుగు మూడు పనులోకమందున్న మా తండ్రిని నామము పరిశుద్ధపరచబడను వచ్చును కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు కాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము అమ్మ శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగు చేయను కాక ఆమెను